నమస్తే అండి, నేను మీ పల్లవి. మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్కి హృదయపూర్వక స్వాగతం. ఇక నేటి నుండి మనం ఒక పవిత్రమైన ప్రయాణం మొదలు పెడుతున్నాం, కార్తీక మాస పారాయణం. ఈ మాసం శివకేశవులకు చాలా ప్రియమైనది. ఈ నెలలో చేసే ప్రతి ఆచారం, స్నానం, దానం, జపం, దీపం అన్ని అనేక రెట్లు పుణ్యాన్నిస్తాయి. అందుకే మీరు కూడా ఈ ముప్పై రోజులు ఆధ్యాత్మిక యాత్రలో భాగం అవ్వండి. మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. పూర్వం నైమిషారణ్యానికి సూత మహర్షి వచ్చాడు. శౌనకాది మునులు ఆయనను సత్కరించి, ఓ మహర్షి, మాకు కార్తీక మాస మహత్యం వినిపించండి అని కోరారు. అప్పుడు సూతుడు చెప్పాడు, నా గురువు వేదవ్యాస మహర్షి చెప్పిన ఈ కార్తీక మహిమ స్కంద పురాణం, పద్మ పురాణంలో ఉంది. ఇప్పుడు అదే మీకు చెప్తాను. ఒకసారి వశిష్ఠ మహర్షి యాగం కోసం రాజు జనకుని వద్దకు వెళ్ళాడు. జనకుడు అడిగాడు, ఓ మహర్షి, ఎందుకు కార్తీక మాసం అన్ని నెలల్లో గొప్పది? వశిష్ఠుడు నవ్వుతూ చెప్పాడు, ఓ రాజా, ఈ మాసం గురించి వినడం కూడా పుణ్యఫలం. సూర్యుడు తులారాశిలో ఉన్న ఈ నెలలో చేసే స్నానం, దీపం, పూజ, దానం అన్ని వేల రెట్లు ఫలిస్తాయి. కార్తీక వ్రతం తులా సంక్రమణం లేదా పాడ్యమి నుండి మొదలు పెట్టాలి. ముందుగా ఇలా సంకల్పం చెప్పాలి. సర్వ పాపహరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. ఉషోదయ సమయంలో పవిత్ర నదిలో స్నానం చేసి పితృదేవతలకు తర్పణం చేయాలి. తర్వాత శాలగ్రామ విష్ణువుకు పూజ చేయాలి. సాయంత్రం దీపాలు వెలిగించాలి. శివాలయం లేదా విష్ణు ఆలయంలో భక్తితో హరినామ స్మరణ చేయాలి. ఈ విధంగా చేసేవారు పాపరహితులై వైకుంఠాన్ని చేరుతారని పురాణం చెప్తుంది. ఒకసారి నిష్ఠురి అనే దుష్ట బ్రాహ్మణ స్త్రీ పాపాల జీవితం గడిపింది. ఆమె ఎన్నో జన్మల పాటు కుక్కగా పుట్టింది. ఒక కార్తీక సోమవారం రోజు ఒక బ్రాహ్మణుడు ఉపవాసం చేసి బలి వదిలాడు. ఆ కుక్క ఆ బలి అన్నం తినగానే పూర్వజన్మ స్మృతి కలిగింది. ఆమె భక్తిగా నాకు మోక్షం ఎలా అని అడగగా బ్రాహ్మణుడు తన వ్రత ఫలాన్ని ఆమెకు ఇచ్చాడు. ఆ క్షణంలో ఆ కుక్క దివ్య రూపిణిగా మారి కైలాసానికి చేరింది. కాబట్టి ప్రియమైన వారు, కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఒక చిన్న దీపం వెలిగించినా, ఒక జపం చేసినా మన పాపాలు తొలగిపోతాయి. రేపు రెండవ రోజు పారాయణం తప్పక వినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి మరియు మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమందరం కలిసి ఈ పవిత్రమైన కార్తీక మాసాన్ని భక్తితో గడిపేద్దాం. హర హర మహాదేవ.